Welcome to G News peoples voice. నేను మీ రాంబురాని. ఈరోజు మన ప్రత్యేక అంశము వన్ నేషన్ వన్ ఎలక్షన్. దీని మీద కొంత మనం విశ్లేషణ చేయబోతున్నాం, మేము ముందుకు తీసుకురాబోతున్నాను. ముఖ్యంగా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ సర్కార్ ఆల్రెడీ మన మాజీ రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక నివేదిక అనేది గవర్నమెంట్కి సమర్పించారు. సాధ్య అసాధ్యాల మీద వాళ్ళు నిపుణుల కమిటీ కూడా వాళ్ళకు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎంతవరకు బాగుంటుంది? One nation one tax, one nation one people one ration card. ఈ ఒక రేషన్ కార్డు విప్లవం ఏదైతే ఇప్పుడు దేశం మొత్తానికి కూడా ఒకే రేషన్ కార్డు, అంటే ఎక్కడున్నా సరే వాళ్ళు రేషన్ తీసుకునే సౌలభ్యం అనేది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈరోజు మనకు అందుబాటులోకి వచ్చింది, పేద వర్గాలందరికీ కూడా, మధ్యతరగతి పేద వర్గాలకు. అలాగే ఇప్పుడు వన్ ట్యాక్స్ వన్ నేషన్ అది కూడా సాధ్యమయ్యింది. మరి అలాగే ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా వాళ్ళు తీసుకురావాలని ఒక ప్రయత్నంలో అనేక మంది మేధావి వర్గాలు, అనేక మంది నిపుణులు ఇది అసాధ్యము, ఇది సాధ్యం కాదు అని వారి వారి అభిప్రాయాలు తెలిపినప్పటికీ కూడా ఈ భారత రాజ్యాంగంలో పాలకులు, పరిపాలన దీక్ష ఉన్నటువంటి నాయకులు చేతిలో ఈ పరిపాలన ఉంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఆచరణ సాధ్యమవుతుంది. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేయడం ద్వారా చాలా మటుకు ఒక పక్క ఈ ఎన్నికల ఖర్చునే మనం ముందు చూపెట్టలేం. ఎందుకంటే ఎలక్షన్స్లో అయ్యే ఖర్చు ఏదైతే ఉంటుందో అది గవర్నమెంట్ పరంగా కొన్ని 750 నుండి 800 కోట్లు వరకు మాత్రమే ఈ ఖర్చు ఉంటుంది. కానీ ఈ ఖర్చు కంటే కూడా అధికమైన ఖర్చు అన్అఫీషియల్గా ఒక నియోజకవర్గంలో ఒక సర్పంచ్ ఎన్నికలో కోటి రూపాయలు, 2 కోట్లు, ఎంపీటీసీలో 2 కోట్లు, 3 కోట్లు, ఈ కనీసం ఈ 50 లక్షల చిన్న గ్రామ పంచాయతీలు ఉంటే 30 నుండి 50 లక్షలు, ఒక ఎమ్మెల్యేకు కనీసం 20 కోట్ల నుండి 50 కోట్లు, ఒక ఎంపీకి 50 కోట్ల నుండి 100 కోట్లు, ఈ రకంగా మారిపోయింది. ఈ ఎన్నికల నియమావళి ప్రకారం వాళ్ళు ఖర్చు పెట్టిన దానికంటే 100 రెట్లు ఖర్చులు పెరిగిపోయినాయి అన్అఫీషియల్గా. మరి దీన్ని కట్టడి చేయడానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ తీసుకురావడం ద్వారా ఈ ఒక పక్క ఈ అవినీతి రహిత సమాజ నిర్మాణం కోసం, అవినీతి రహిత సమాజం నిర్మాణం జరగాలంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అవసరం ఉంటుంది. ఈ అప్పుడు అవసరం అనుకుంటే ప్రెసిడెన్షియల్ రూల్ అంటే ఇప్పుడు మన చంద్రబాబు గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో మేయర్ స్థానాన్ని డైరెక్ట్ ఎలక్షన్స్ పెట్టారు.
ఇప్పుడున్నటువంటి మెజారిటీ ఏ పార్టీకి మెజారిటీ కార్పొరేటర్లు వస్తే వాళ్ళు ఎన్నుకుంటేనే మేయర్ అనే సిస్టమ్ ఏదైతుందో, అప్పుడు ఒకసారి వాళ్ళు ఏం చేశారు, ఈ కార్పొరేటర్స్ అందరూ ఎవరు ఎన్నికైనా కూడా ఏ పార్టీకి ఎన్ని కార్పొరేటర్స్ ఉన్నా మేయర్ సీట్ అనేది అప్పుడు డైరెక్ట్ ఎలక్షన్ పెట్టడం ద్వారా తీగల కృష్ణారెడ్డి గారు అప్పుడు మేయర్ కావడం జరిగింది డైరెక్ట్ ఎలక్షన్స్లో. అట్లా ఈ చేంజెస్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేయడం ద్వారా డబ్బు కేవలం డబ్బును దృష్టిలో పెట్టుకునే కాకుండా ఈ సిస్టమ్ అనేది మనకు ఈ అవినీతి రహిత సమాజం కోసం, అవినీతి రహిత సమాజము, ఈ ఎన్నికల ఖర్చు అదుపులో పెట్టడానికి రేపు ఏ రాజకీయ నాయకుడైనా సరే, డాక్టర్ కానీ, యాక్టర్ కానీ, మేధావి కానీ ఎవరైనా సరే ఈ ఎన్నికల్లో గెలవాలంటే ధనమే మూలము. ఈ ధనము వాళ్ళు ఎంత ఖర్చు పెడతారో ఆ ఖర్చును వాళ్ళు రాబట్టుకోవడానికి అవినీతి చేయక తప్పడం లేదు. అవినీతి మూలాలు అనేది ఈ ఖర్చుల మీదనే ఉంటాయి. ఎవరైనా సరే ఈరోజు భారతదేశంలో ఏ నాయకుడైనా సరే, నరేంద్ర మోడీ నుండి, రేవంత్ రెడ్డి నుండి, రాహుల్ గాంధీ నుండి, ఈ ఇంకా XYZ ఎవరున్నా సరే, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, ఇంకా XYZ మన ఒరిస్సా ముఖ్యమంత్రి కానివ్వండి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎవరు ఎట్లా యోగి ఆదిత్యనాథ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రి కానీ వీళ్ళందరూ కూడా గెలుపు కోసం డబ్బు ఖర్చు పెట్టిన సందర్భాలు అయితే లేవు. అందరూ ఖర్చు పెడుతున్నారు, అన్ని పార్టీలు ఖర్చు పెడుతున్నాయి, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి. ఈ వేల కోట్ల రూపాయల ఖర్చుని వాళ్ళు తిరిగి రాబట్టుకోవడానికి అవినీతి అనేది చేయక తప్పుతలేదు. మన ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో మనకు కొంత సమాచారం అందింది. ఈ అవినీతి రహితమైన సమాజము, అవినీతి రహితమైన ఎన్నికలు జరగాలనుకుంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఖచ్చితంగా అవసరం అనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను. ఇది ఆచరణ సాధ్యం అవుతుందని కూడా మన ఈ కమిటీ ఏదైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ committee ఏదైతే ఉందో, ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ committee కూడా మనకు నివేదిక వేయడం జరిగింది. మాజీ రాష్ట్రపతి ఆధ్వర్యంలో వేసినటువంటి కమిటీ. మరి ఆ కమిటీ నివేదిక మీద రానున్న ప్రభుత్వం ఏ రకంగా దీని చర్యలు ఉంటాయి అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో ఈ అంశం మీద మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.